Hi friends, welcome to Cook with Prameela. Friends, ఈరోజు వీడియో చేసి
రేషన్ బియ్యంతో చిటి చిటి punugulu క్రిస్పీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. అంతేకాకుండా ఈ పునుగులకి కాంబినేషన్గా రెండే రెండు నిమిషాల్లో తయారు చేసుకోబోయే chutney కూడా మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ punugulu చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదా, మరి ఆలస్యం చేయకుండా ఈ punugulu ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. punugulu తయారు చేయడం కోసం ఒక బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు రేషన్ బియ్యాన్ని వేసుకోవాలి. ఇందులో నీళ్లు పోసుకొని ఈ బియ్యాన్ని 1కి 2 సార్లు బాగా కడిగి తీసుకోవాలి. ఇలా బియ్యాన్ని కడిగిన తర్వాత నీళ్ళన్నీ వంపేసుకొని మళ్ళీ నీళ్ళను పోసుకొని ఈ బియ్యాన్ని ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. ఒకవేళ మీకు టైం కానీ లేకపోతే బియ్యం నానబెట్టేటప్పుడు ఇందులో వేడి నీళ్ళు పోసుకొని ఒక 15 నిమిషాలు బియ్యాన్ని నానబెట్టుకోండి, బాగా చక్కగా నానిపోతాయి. నేనైతే ఇక్కడ ఒక గంట పాటు బియ్యాన్ని నానబెట్టుకున్నాను. ఒక గంట తర్వాత చూపిస్తున్నాను. బియ్యం అయితే మనకి ఈ విధంగా చక్కగా నానబెట్టుకోవాలి. మీరు వేడి నీళ్ళు పోసుకొని నానబెట్టుకున్నా కానీ బియ్యం ఈ విధంగా నానిపోతాయండి. ఇలా నానబెట్టుకున్న బియ్యాన్ని నీళ్ళని వంపేసుకొని ఒక పెద్ద మిక్సీ జార్ తీసుకొని ఈ మిక్సీ జార్లోకి నానబెట్టుకున్న బియ్యాన్ని వేసుకోవాలి. బియ్యం అన్నీ వేసుకున్న తర్వాత ఇందులోనే ఒక 2 మీడియం సైజు ఉర్లగడ్డలను ఉడకబెట్టుకొని పైన పొట్టు తీసేసుకొని కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నీళ్ళని పోసుకొని చాలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి.
మనం వేసుకున్న 2 టేబుల్ స్పూన్ నీళ్ళే కరెక్ట్గా సరిపోతాయండి, నీళ్ళు ఎక్స్ట్రా వేయాల్సిన అవసరం లేదు.
చూసారు కదా, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఎక్కడ బియ్యం నూకగా కనిపించకూడదు. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లు ఈ విధంగా చాలా మెత్తగా అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ పిండి అంతా ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఒకవేళ మీకు పిండి పల్చగా అయిపోతే ఇందులోకి కొద్దిగా గోధుమ పిండి కానీ లేకపోతే బియ్యం పిండి కానీ కలుపుకోవచ్చు. తర్వాత ఇందులోకి ఒక ఉల్లిపాయ, కొద్దిగా కరివేపాకు, కొంచెం కొత్తిమీర, ఒక 4 నుంచి 5 పచ్చిమిరపకాయలు అన్నీ కట్ చేసుకొని వేసుకోవాలి. వీలైనంత వరకు సన్నగానే కట్ చేసుకొని వేసుకోండి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ వరకు జీలకర్రని వేసుకోవాలి. అలాగే ఈ పునుగులకు సరిపడా సాల్ట్ను కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా పిండి అంతా కలిపేటప్పుడు ఒకవేళ ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. నాకైతే ఇక్కడ ఉప్పు అయితే కరెక్ట్గా సరిపోయింది.
ఇలా
అంతా బాగా కలిసేటట్లు కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ బౌల్కి ఏదైనా ఒక ప్లేటు మూసిపెట్టుకొని ఒక 2 నిమిషాలు ఈ పిండిని పక్కన పెట్టుకుందాం. ఈ లోపల chutney తయారు చేయడం కోసం ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఒక పావు కప్పు పుట్నాలను వేసుకోవాలి. ఇందులోనే chutney కి సరిపడా సాల్ట్ను కూడా వేసుకోవాలి.
తర్వాత
ఇందులోనే ఒక 3 పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత కొద్దిగా చింతపండును వేసుకుందాము. మీకు ఒకవేళ ఇష్టమైతే వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి కొద్దిగా నీళ్ళను పోసుకొని చాలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా చాలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత నేను అంతా ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. chutney అంతా ఇలా బౌల్లోకి తీసుకున్న తర్వాత ఈ chutney కి పోపు అయితే నేను ముందుగానే పెట్టేసుకున్నానండి. ఈ పోపు అంతా ఈ chutney లోకి వేసుకుంటున్నాను.
పునుగుల్లోకి కాంబినేషన్గా chutney అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు పునుగులు ఎలా వేసుకోవాలో చూపిస్తాను.
తర్వాత పునుగులకి పిండి ముందే కలుపుకున్నాం కదా, ఆ పిండిని మరొకసారి అంత బాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత ఫ్రెండ్స్, మీకు ఇక్కడ ఒక చిన్న టిప్ చెప్తానండి. పునుగులన్నీ ఒకటే సైజులో రావాలి అంటే ఇలా కలిపి పెట్టుకున్న ఈ పిండిని కొద్దిగా చేతిలోకి తీసుకొని అంచుల వరకు ఆ పిండిని అట్లే తీసుకొని చేతిలోకి తీసుకోవాలి.
మనకు పునుగులకు పిండి ఎంత కావాలో అంతే మన చేతిలోకి వస్తుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. నేనైతే ఇలానే చేస్తాను.
పునుగులను డీప్ ఫ్రై చేయడం కోసం ఇక్కడ నూనె కూడా బాగా వేడి చేసుకున్నాను. పునుగులు వేసేటప్పుడు నూనె బాగా వేడిగా ఉండాలి, అప్పుడే పునుగులు బాగా పొంగుతూ వస్తాయి. నాకు ఇక్కడ నూనె బాగా వేడిగా ఉందండి. ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని బాగా కలుపుకొని ఇలా పిండిని కొద్ది కొద్దిగా తీసుకుంటూ నూనెలోకి చిట్టి చిట్టి పునుగుల్లాగా వేసుకోవాలి. ఎక్కువ కూడా వేసుకోవద్దండి, కొన్ని వరకు మాత్రమే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక 15 సెకండ్స్ వరకు వీటిని కలపకుండా అలాగనే ఫ్రై చేసుకోవాలి. 15 సెకండ్స్ తర్వాత ఇవి బాగా కలుపుకుంటూ అన్నీ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పునుగులన్నీ ఈ కలర్ రాగానే వీటినన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఏదైనా టిష్యూ పేపర్ ఉంటే ఆ టిష్యూ పేపర్లోకి వేసుకోండి. ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉన్నా అబ్జర్వ్ చేసుకుంటుంది. తర్వాత మిగతా పిండిని కూడా ఇలా నూనెలోకి కొద్ది కొద్దిగా పిండిని వేస్తూ చిటి చిటి పునుగులాగా వేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, పునుగులు అయితే రెడీ అయిపోయినాయి. చాలా క్రిస్పీగా చాలా tasty గా ఉంటాయి. ఈ పునుగులతో పాటు మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఆ chutney తో పాటు సర్వ్ చేసుకోండి. చాలా చాలా tasty గా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీ ఇంట్లో అందరూ బాగా చాలా ఇష్టంగా తింటారు.
ఫ్రెండ్స్, మరి చూసారు కదా రేషన్ బియ్యంతో చాలా క్రిస్పీ క్రిస్పీగా పునుగులు ఎలా తయారు చేసుకున్నామో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి క్రిస్పీ పునుగుల కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.